నమస్కారం, నేను Srikanth Sharma. ఈ ఇమేజ్లో ఉన్నటువంటి ఈ విషయాన్ని చూడండి. ఇది 5 కోట్ల ఏళ్ల క్రితం నాటి జంతువు మలమట. ఇది బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి విషయం. ఇది నేను గమనించడం జరిగింది. అయితే సరే, అది 5 కోట్ల సంవత్సరాలదా లేకపోతే అది జంతువు మలమా, ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఇది చూసిన తర్వాత నాకు అనిపించినటువంటి విషయం మాత్రం ఒక్కసారి మీకు తెలియజేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మొన్న ఈ మధ్య ఒక ఆయన ఎవరో 5 కోట్ల సంవత్సరాల క్రితం, కొన్ని మిలియన్ల సంవత్సరాల క్రితము ఒక ఇంగ్లీష్ వాడు కనిపెట్టినటువంటి మృతదేహము, lusy అనేటువంటి మృతదేహము, ప్రపంచంలో ఇన్ని కోట్ల జనాభా అంతా కూడా ఆ lusy సంతానమే, మనమందరము lusy సంతానమే అన్నటువంటి విషయము మన ఛానల్ ద్వారా కూడా చెప్పాను. అయితే ఈ ఇమేజ్ చూసిన తర్వాత 5 కోట్ల ఏళ్ల క్రితం జంతువు మలమని అది చూసిన తర్వాత నాకు గుర్తొచ్చిన అంశం అన్నమాట. ఇది మరి జంతువు మలమా, ఇంకొక దాని మలమా, ఇది నిజంగా మలమా ఇంకొకట తర్వాత విషయం. కానీ ఒకవేళ అయితే గీతే గనక ఇది నాకు తెలిసి 5 కోట్ల సంవత్సరాల క్రితం అంటున్నారు కనుక ఖచ్చితంగా lusy వ్యర్థమే అయ్యి ఉండవచ్చు కాక ఇది దీని గురించి బాగా lusy బిడ్డలు చెప్పగలుగుతారు.